cyber నేరగాళ్ళు ఎంత తెలివిగా మోసం చేస్తారో చూడండి. ఐపీఎస్ ఫ్యామిలీని మోసం చేసి 2,58,00,000 మోసం చేశారు. వాళ్ళు ఎవరో కాదు, jdlaxminarayana గారు, మాజీ ఐపీఎస్ jdlaxminarayana గారు పెద్ద పెద్ద కేసులని ఛాలెంజింగ్గా చేసి డీల్ చేసిన వ్యక్తి ఫ్యామిలీనే మోసం జరిగింది. ఇది ఎలా జరిగిందంటే, jdlaxminarayana గారి వైఫ్కి ఒక మెసేజ్ వచ్చింది. ఏమని మెసేజ్ చేశారు అని అంటే, ఈ స్టాక్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ప్రాఫిట్స్ చూపిస్తాము అని చెప్పేసి. సో ఆ మెసేజెస్ని నమ్మి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత అక్కడ వాళ్ళు ఫేక్ గ్రూప్, ఫేక్ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరైతే ఈ cyber నేరగాళ్ళు ఉంటారో వాళ్ళని పొగడడం, గ్రూప్ అడ్మిన్ ఉంటారు కదా, వాళ్ళని పొగడడం స్టార్ట్ చేశారు. నేను 10,000 ఇన్వెస్ట్మెంట్ చేస్తే నాకు లాభాలు వచ్చాయి, లాభాలు వచ్చాయి అని. సో దీన్ని నమ్మి వీళ్ళు కూడా స్లోగా ఇన్వెస్ట్మెంట్ చేయడం స్టార్ట్ చేశారు. 500 రెట్లు మీకు ప్రాఫిట్ ఇస్తాము, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి అంటే అలా విడతల వారీగా 2,58,00,000 మనీని ఇన్వెస్ట్మెంట్ చేశారు. దానికి కొన్ని ఫేక్ ప్రూఫ్స్ చూపించారనమాట. వీళ్ళు చాలా తెలివిగా మోసం చేస్తారు. ఫేక్ ప్రూఫ్లు చూపించి ఆ ఫేక్ టీమ్ తోటి ట్రాప్లా పడేటట్లు చేసి మీకు లాభాలు వస్తాయి, లాభాలు చూపిస్తారు. మొబైల్లో విత్డ్రా చేస్తామంటే రావన్నమాట. ఏంటి విత్డ్రా చేస్తే రావట్లేదు అంటే మీరు ఇంకా కొంత ఇన్వెస్ట్మెంట్ చేయండి, అప్పుడే మీకు మొత్తం వస్తాయి అనేసరికి వీళ్ళకి అర్థమైపోయి పోయి cyber క్రైమ్ పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఇంత ఘోరంగా మోసం చేస్తారు. మనకి ఏదైనా ఫేక్ కాల్ కానీ, ఫేక్ మెసేజెస్ కానీ, మెయిల్స్ కానీ వచ్చి మీకు ఇంత ప్రాఫిట్ ఇస్తామంటే అస్సలు నమ్మకండి. దీని యొక్క ఫుల్ వీడియో కింద ఛానల్ నేమ్ కనిపించే దగ్గర ఉంటుంది, ఒకసారి క్లిక్ చేసి చూడండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం. Thank you for watching. ఓం నమః శివాయ.